జనకునింట్లో కోల్ సాజనకునింట్లో కోల్. పుట్టింది ఆ సీత కోల్ పురుడే కోరింది కోల్. పెరిగింది ఆ సీత కోల్ పెళ్లిని కోరింది కోల్. చిన్న చిన్న బొమ్మరిల్లు కోల్ కట్టా నేర్చింది కోల్. చిన్నవారి తోడాన కోల్ ఆడా నేర్చింది కోల్. పెద్ద పెద్ద బొమ్మరిల్లు కోల్ కట్టా నేర్చింది కోల్. పెద్దవారి తోడాన కోల్ ఆడా నేర్చింది కోల్. లక్కాయి కోలలతో కోల్ దంచా నేర్చింది కోల్. వెండియ చాటలతో కోల్ చెరగా నేర్చింది కోల్. పైడియ జల్లెలతో కోల్ పట్టా నేర్చింది కోల్. తూర్పు రాజులు కోల్ సీతనడగొచ్చిరి కోల్. విల్లు విరిచిన వారికి కోల్ సీతానిస్తాము కోల్. విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. పడమటి రాజులు కోల్ సీతనడగొచ్చిరి కోల్. విల్లు విరిచిన వారికి కోల్ సీతానిస్తాము కోల్. విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయి కోల్. ఉత్తరపు రాజులు కోల్ సీతనడగొచ్చిరి కోల్. విల్లు విరిచిన వారికి కోల్ సీతానిస్తాము కోల్. విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. దక్షిణపు రాజులు కోల్ సీతనడగచ్చిరి కోల్. విల్లు విరిచిన వారికి కోల్ సీతానిస్తాము కోల్. విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. ఉత్తరపు దేశాన కోల్ అయోధ్యనే నేటి కోల్. రఘువంశ రాజులు కోల్ దశరథ తనయులు కోల్. రామలక్ష్మణులు కోల్ సీతనడగచ్చిరి కోల్. విల్లు విరిస్తేనే కోల్ సీతానిస్తాము కోల్. చిట చిట విల్లిరిసి కోల్ సీతను పెండ్లాడే కోల్. పటపట విల్లిరిసి కోల్ పడతిని పెండ్లాడే కోల్. శివధనస్సును విరిచేను కోల్ సీతను పెండ్లాడే కోల్. పెండ్లి వేడుకలను కోల్ జనకుడు జరిపించే కోల్. కాత చెట్టు కింద కోల్ కాళ్ళను కడిగించే కోల్.
పూత చెట్టు కింద కోల్ పుస్తలు కట్టించే కోల్. ముత్యాల తలంబ్రాలు కోల్ ముద్దుగా పోయించే కోల్. ఉడుకన్నం పెట్టి కోల్ ఉంచుకోవయ్యా కోల్. సద్దన్నం పెట్టి కోల్ సాదుకోవయ్యా కోల్. నెయ్యన్నం పెట్టి కోల్ నేర్చుకోవయ్యా కోల్. పెరుగన్నం పెట్టి కోల్ పెంచుకోవయ్యా కోల్. ముకోటి దేవతలు కోల్ దీవెనలిచ్చారు కోల్. బంగారు రథమెక్కి కోల్ బయలెల్లి పోయిరి కోల్. బయలెల్లి పోయిరి కోల్ పట్టాభిషేకంకు కోల్.